నా పేరు బి వెంకన్న. కేసముద్రం మండలంలో వ్యవసాయాధికారిగా పనిచేయడం జరుగుతుంది, mahabubabad జిల్లా. ప్రస్తుతం రైతు సోదరులు వానాకాలం 2024 సీజన్కు సమాయత్తం అవుతున్న సందర్భంలో రైతు సోదరులకు పలు రకాల సలహాలు, సూచనలు ఇవ్వడంతో పాటు ఇప్పుడు ప్రస్తుతం విత్తనాల డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కాబట్టి పత్తి, మిరప, అదేవిధంగా వరి, మొక్కజొన్న రకరకాల విత్తనాలు అన్ని షాపులలో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దాంతోపాటు సబ్సిడీ మీద ఆగ్రో రైతు సేవా కేంద్రాల ద్వారా పచ్చిరొట్ట ఎరువులను కూడా రైతు సోదరులకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ప్రస్తుతము గౌరవ mahabubabad జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా mahabubabad జిల్లా వ్యవసాయాధికారి మరియు అదే ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం మన జిల్లాలో జిల్లా స్థాయిలో టాస్క్ ఫోర్స్ టీంలు, అదేవిధంగా డివిజన్ స్థాయిలో కూడా టాస్క్ ఫోర్స్ టీంలు, అదేవిధంగా మండల స్థాయిలో కూడా టాస్క్ ఫోర్స్ టీంలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న మా రైతు వేదిక కేసముద్రం మా విత్తన డీలర్లకు, అదేవిధంగా వ్యవసాయ విస్తరణాధికారులతోని, అదేవిధంగా తహసీల్దారు, మండల లెవెల్ టీంలో గౌరవ తహసీల్దార్ గారు, వ్యవసాయ అధికారి, అదేవిధంగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో మండల స్థాయిలో నిన్న డీలర్లకు అవగాహన సదస్సు కలిగేయడం జరిగింది. ఈ వర్షాకాలం సీజన్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రైతు సోదరులకు వారు కంపల్సరీగా విత్తనాలు సరఫరా చేయాలని వారికి సూచించడం జరిగింది. ప్రతి డీలరు కూడా ప్రభుత్వం అనుమతి పొందినటువంటి కంపెనీ విత్తనాలు మాత్రమే షాప్లో ఉంచుకోవాలని కోరడం జరిగింది. అదేవిధంగా ప్రతి విత్తనానికి కంపల్సరీ పీసీ అనేది కంపల్సరీ ఉండాలనేది చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇన్వాయిస్ కూడా కంపల్సరీ వాళ్ళు భద్రపరచుకోవాలి. ప్రతి డీలర్ కూడా కంపల్సరీ స్టాక్ రిజిస్టర్ను మెయింటైన్ చేయాలి. అదేవిధంగా ఈ సంవత్సరం నుంచి ప్రతి రైతుల వారీగా స్టాక్ రిజిస్టర్తో వారి రిజిస్టర్ను కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉందని వాళ్ళకు చెప్పడం జరిగింది. కాబట్టి అదే రైతులు విత్తనాలు తీసుకునేటప్పుడు కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. ప్రతి రైతుకు బిల్లు ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకు డీలర్కు కంపల్సరీ లైసెన్స్ ఉండాలి. లైసెన్స్తో పాటు ఇన్వాయిస్ ఉండాలి. దాని ద్వారా మాత్రమే రైతులకు విత్తనాలు అందజేయాలని మేము కోరడం జరిగింది. ప్రతి డీలర్ కూడా విధిగా స్టాక్ బోర్డు ఏర్పాటు చేసుకోవాలని, అదేవిధంగా స్టాక్ బోర్డులో వారికి ఉన్నటువంటి షాప్లో ఉన్నటువంటి ప్రతి విత్తన స్టాక్ కూడా స్టాక్ రిజిస్టర్తో పాటు స్టాక్ బోర్డులో కూడా మెయింటైన్ చేయాలని వారికి కోరడం జరిగింది. ఎక్కడైనా రైతులకు ఇబ్బంది కలగకుండా వారు కంపల్సరీగా
రైతులకు కల్తీ విత్తనాలని గుర్తుపట్టడానికి ఎలా ఉంటుంది?
కల్తీ విత్తనాలు అనేది మనకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీజన్లో ఏంటంటే మనకు కంపెనీ విత్తనాలు మాత్రమే డీలర్లు కొనడం జరుగుతుంది. ఎందుకంటే వారికి లైసెన్స్ ఉంది కాబట్టి. కల్తీ అనేది వేరు, అదేవిధంగా నకిలీ అనేది వేరు. కల్తీ అంటే ఒక విత్తనంలో ఇంకో విత్తనం కలిసి రావడం వల్ల కల్తీ ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అటువంటిది ఇప్పుడు మనకు ప్రతి సీజన్లో కూడా మేము కంపల్సరీ షాంపిల్స్ తీస్తూ ఉంటాము. ఆ రకంగా కల్తీ విత్తనాల్ని మనం గుర్తించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నకిలీ విత్తనాలు అంటే జర్మినేషన్ ఫెయిల్ కావడం, అదేవిధంగా జెనెటిక్ ప్యూరిటీ లేకపోవడం, లాట్ నెంబర్ లేకుండా లూజ్గా విత్తనాలు అమ్ముతూ ఉంటారు. వాటిని మనం నకిలీగా గుర్తించడం జరుగుతుంది. ఎవరైతే లైసెన్స్ లేకుండా ఇతర ప్రాంతాల నుంచి రైతులకు మభ్యపెట్టి గ్రామాల్లో తిరుగుతూ సంచరిస్తూ వారు మభ్యపెట్టినటువంటి విత్తనాలను మేము నకిలీగా గుర్తించడం జరుగుతుంది. వాటి మీద లాట్ నెంబర్ ఉండదు, తయారు తేదీ ఉండదు, కంపెనీ పేరు ఉండదు, బ్రాండ్ నేమ్ ఉండదు, ఎక్స్పైరీ డేట్ ఉండదు, అదేవిధంగా తయారీ తేదీ ఉండదు. కాబట్టి వాటిని మేము నకిలీగా గుర్తించడం జరుగుతుంది.
రైతులకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
రైతు సోదరులు తప్పకుండా లైసెన్స్ కలిగిన డీలర్ల వద్ద మాత్రమే విత్తనాలు కొనాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా విధిగా వాళ్ళు కంపల్సరీగా ఆ బిల్లుతో పాటు ఆ కంపెనీ యొక్క సంచిని కూడా సీజన్ ఎండింగ్ వరకు వారు దాచిపెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము.
నేలలో పూర్తి స్థాయిలో తేమ రాకముందే రైతులు ఇప్పటికే తొందరపడుతున్నారు. దానివల్ల రైతుకి ఎలాంటి లాభాలు జరుగుతాయి, నష్టం జరుగుతుంది?
రైతు సోదరులకు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈ సీజన్లో మనకు మార్చి తర్వాత విపరీతమైన ఎండలు రావడం వల్ల ఇప్పటి వరకు పెద్ద వర్షాలు రాకపోవడం వలన భూమిలో తేమ లేకపోవడం, అదేవిధంగా గాలిలో కూడా తేమ లేకపోవడం వలన మనం తొందరపడి ఎట్టి పరిస్థితులలో ఇప్పుడు పొడి దుక్కిలో ఎట్టి పరిస్థితుల్లో విత్తనాలు వేయవద్దని మేము కోరుకుంటున్నాము. 60 మిల్లీమీటర్ల వర్షపాతం, 2 వర్షపాతములు పడ్డ తర్వాత మాత్రమే, భూమి చల్లబడ్డ తర్వాత మాత్రమే రైతు సోదరులు పత్తి విత్తనాలు కానీ మొక్కజొన్న కానీ వేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే తొందరపడి వేసినట్లయితే ఒక మొక్క యొక్క మన విత్తనం యొక్క జెనెటిక్ ప్యూరిటీ, జన్యు స్వచ్ఛత అనేది లోపించి పంట దిగుబడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఎట్టి పరిస్థితులలో తొందరపడి తడి లేనప్పుడు, అంటే సరైన వర్షపాతం పడినప్పుడు విత్తనం వేయవద్దని మేము రైతు సోదరులకు తెలియపరుస్తున్నాము.
రైతులు విత్తనాలు జూను నెలాఖరు వరకు వేస్తున్న దానికి టైం ఉంది.
జూన్ జూలై మనకు వర్షాకాలం సీజన్లో అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకు ఆరుతడి పంటలు ఎప్పుడైనా కూడా జూన్లో వేసుకుంటారు. జూన్ ఎండింగ్ వరకు కూడా వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి తొందరపడి అత్యల్ప వర్షపాతం ఉన్నప్పుడు దయచేసి రైతులు పంట వేసుకోవద్దని మేము ఏఈఓల ద్వారా, అదేవిధంగా రైతులకు కూడా గ్రామాల్లో అవగాహన సదస్సులు నిర్వహించి చెప్పడం జరుగుతుంది.
డీలర్లు నకిలీ కానీ కల్తీ కానీ అమ్మితే వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకుంటారు?
ఇప్పుడు డీలర్లు నకిలీ అంటే మనకు ఏదన్నా మేము షాంపిల్ తీస్తూ ఉంటాం. ప్రతి సీజన్లో కూడా పత్తి కానీ, మిరప కానీ, మన వరి కానీ, మొక్కజొన్న కానీ మేము షాంపిల్ తీస్తూ ఉంటాం ల్యాబ్కు. హైదరాబాద్లో ఉన్నటువంటి విత్తన పరీక్షా కేంద్రానికి పంపిస్తూ ఉంటాం. అందులో నకిలీగా తేలితే వారి మీద, కంపెనీ మీద మేము చర్య తీసుకుంటాం.